కొంతమందికి తల్లిదండ్రులు పోయారు, లేదా తల్లిదండ్రుల కళ్ళ ముందు వాళ్ళ పిల్లలు పోతున్నారు, లేదా భార్య కళ్ళ ముందు భర్త, భర్త కళ్ళ ముందు భార్య పోతున్నారు. వీళ్ళని వీడు కాపాడగలిగాడా? వీళ్ళని కాపాడుకోలేని పిచ్చివాడు ఈ ధనాన్ని ఎలా కాపాడుకుంటాను అనుకోవాలట. కానీ అలా అనుకోడు. అబ్బాయి వాళ్ళు ఎవరు పోయినా పర్లేదు, పెళ్ళం పోయిందా పోతే పోయిందంటే దాని దగ్గరే ఉంది గాలి, కానీ అమ్మో కట్టలు 500 నోట్స్ 1000 రూపాయలు అనుకుంటాడు. ఈ 1000 రూపాయలు ఎప్పుడు రద్దు అవుతాయో తెలియదు ఈ పిచ్చాడు. ఇవన్నీ చివరికి ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఆ విషయం గ్రహించాలి. ఏ రోజుకి ఏ ధనం ఏమవుతుందో తెలుసుకోవాలి. తెలుసుకోక వాళ్ళని కాపాడుకోలేని వీడి ధనం కాపాడుకుంటాననుకుని దాన్ని కాపాడడం కోసం నానాయాతనలో పడిపోయి లాకర్లు ఓపెన్ చేసి అక్కడ దాచి ఇక్కడ దాచి చివరికి ఎవరికి దక్కకుండా వీడు పోతాడు. పోయి చివరికి అక్కడ ఏమిటి అది కాపాడడానికి మళ్ళీ ఓ చెద పురుగుగా పుడతాడు. కొన్ని ఇళ్లల్లో రూపాయి నోట్లన్నీ చెద పురుగులు తిని చిత్తయి పాడైపోతాయే, అవి ఏంటనుకుంటున్నారు? ఈ డబ్బు వీడే దాచాడు ఒకప్పుడు, వీడు చచ్చిపోయి ఆ చెద పురుగై పూర్వం బతుకున్నప్పుడు లంచగొండిగా ఈ డబ్బు తిన్నాడు, ఇప్పుడు దీన్ని తింటాడు నిజంగానే అని కొనుక్కొని అలా పుడతాడు వాడు. లేదా ఆ ఇంటి ముందు కుక్క అయి పుడతాడు, నల్ల కుక్కగా పుడతాడు, బొచ్చు కుక్కగా, పుచ్చు కుక్కగా, చచ్చు కుక్కగా పుట్టి కాపలా కాస్తాడు. మన ఇళ్ల ముందు కొంతమంది కుక్కలు ఉంటారు, కుక్కలు గారు వాళ్ళు సుమా పాపం బాగా డబ్బు సంపాదించి ఎవరికి ఇవ్వక ఆ తర్వాత భ్రమ తీరక నా డబ్బు నా డబ్బు నా డబ్బు అనుకుంటూ ఉండగా లబ్బు డబ్బు అని కొట్టుకుంటున్న గుండెకాయ డబ్బు నాగిపోతుంది. ఆ డబ్బు ఆగిపోగానే ఈ డబ్బు కోసం కొట్టుకుంటున్న వీడు మళ్ళీ వెంటనే ఏమవుతాడు, తొందరగా నరకానికి వెళ్ళి వచ్చేసి ఇంటి ముందు కుక్కై పుట్టి అబ్బావు అబ్బావు అంటాడు. అంటే ఏమన్నమాట, ఆ లోపల నా డబ్బు నా డబ్బు అనుకుంటాడు పాపం. అలా కాపలా కాసే కుక్కై పుడతాడు. రేపొద్దున చిక్కొచ్చి పడుతుంది. అది తెలుసుకోవాలి. ధనం మీద ఎంత ప్రేమో అంతే ఉండాలి, వెర్రి ప్రేమ ఉండకూడదు. ఉండద్దండల్లా ధనం అవసరమని ఇందాకనే చెప్పాడు. అదే లోకంగా బ్రతకడం వల్లే రాజా నీకు ఈ కష్టాలు. పదవి.